హాయ్ దోస్తులు, అందరు ఎట్లున్నారు? మంచిగా ఉన్నారా? సో నేను కూడా మస్తున్నా. Welcome back to our channel Telanganapilla. ఈరోజు వ్లాగ్ ఏంటి అనుకుంటున్నారా? మా అక్క అంటే అత్తయ్య వాళ్ళ మేనకోడలు వాళ్ళ పాపది Birthday ఉంది. నాకు బిడ్డ అవుతుంది. సో Birthday కి అయితే వెళ్తున్నాం, ఫస్ట్ Birthday Palvoncha లో. నేను యోగ్నం అయితే ప్రజెంట్ ఆటోలో వెళ్తున్నాం దోస్తులు. అసలు ఆటోలో అయితే చుక్కలు చూపించింది నాకు. చూడండి, మీకు ఈ ప్లేస్ తెలుసుంటే నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఓకే, మరి చూద్దాం ఈ డే ఎలా ఉంటుందో, యోగ్న గారితో నా అంటే Birthday లో ఎలా చేస్తుంది ఏంటి అనేది. అసలు ఆటోలో మాత్రం పిచ్చెక్కిచ్చింది నాకైతే.
యోగ్న హాయ్ చెప్పు. యోగ్న రిషి బావ రావా? రేయ్ నువ్వు పట్టుకుంటావా? పట్టుకో పట్టుకో, సరే పట్టుకో, నేను వదిలిపెట్టిన పట్టుకో. మరి కింద పడతావు, ఇట్రా.
Stay fit in style with athleisure at seventy percent off only at Myntra Right to Fashion Sale.
ఏంది నీ జుట్టు చూడు ఎట్లయిందా, నువ్వు పిచ్చమ్మాయి లెక్క అయిపోయినావు.
కొంచెం దూరం వెళ్ళాక ఆటోలో ఒక ఆంటీ అయితే ఎక్కిరు. తనేమో యోగ్నని మంచిగా ముద్దాడుతుంటే ఈ రాక్షసి ఏమో అసలుకి గొడవ చేస్తుంది ఆ ఆంటీ మీద అయితే, అస్సలు ముట్టుకొని కూడా ముట్టుకొని ఇవ్వట్లేదు. అమ్మ అసలు ఎందుకు ఇంత రాక్షసి అవుతుందో నాకైతే అర్థం కావట్లేదు దోస్తులు. చిన్నప్పుడు ఎంత మంచిగా ఉందో బుద్ధిమంతురాలు అనుకున్నా, కానీ ఇంత గయ్యాలు గంప అవుతుందని నేను అనుకోలేదు. రేపు స్కూలుకు పోతే నాకు ఉంటుంది, రోజు ఒక గొడవ తెచ్చేటట్టే ఉంది. మీ పిల్లలు కూడా అట్లనే గొడవ రోజు ఒక గొడవ తెస్తారా? నాకైతే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. సో Palvoncha రిలయన్స్ మార్ట్ దగ్గర దిగి ఇంటికైతే వెళ్తున్నాము. బావ వచ్చారు ఎక్కించుకెళ్ళడానికి. మా హస్బెండ్ ప్రజెంట్ ఊర్లో లేడు. ఇక వచ్చేసినాము, దగ్గరే అనమాట వాళ్ళది, రోడ్డు కాంచి ఎమ్మటే వచ్చేసినాం. గ్లాసులు పట్టుకొని వస్తుంది మేడం గారు, పైన చేస్తున్నారంట, ఇంటి దగ్గరే ఫంక్షన్. సో ఇంటికి వచ్చేసినాము. అక్క అయితే ఇప్పుడే దేవుడి దగ్గర కొబ్బరికాయ, అంటే మనం ఏ ఏ పండగ కానీ ఏ ఫంక్షన్ చేసినా సరే ముందు కొబ్బరికాయ కొట్టుకుంటారు కదా దేవుళ్ళకి. సో అట్లా కొబ్బరికాయ కొట్టుకొని వస్తుంది.
యోగ్న జేజీకి హాయ్ చెప్పు. జేజీ ఏమంటది? జేజీ ఏది? నే ఇప్పుడే పోతే ఎట్లా? తమ్ముడు రావద్దా? తమ్ముడు పెళ్లి చూడొద్దా? బ్యాంగిల్ వచ్చింది. హాయ్ అమ్మా.
ఊరేను.
హ్యాపీ Birthday. నీ లిప్స్ ఏంది అట్లా అయిపోయినాయి? ప్రాక్టీస్ చేపించింది. High five high five high five high five high five. Yogna happy birthday చెప్తురా. Yogna ఇగో చెల్లికి హ్యాపీ Birthday చెప్పు. హ్యాపీ Birthday చెప్పు.
అయ్యో అయ్యో.
మనల్ని ఎత్తుకుంటేనే మనకేమన్నా.
ఏ
పద చెప్పులు ఇప్పుడు పద నువ్వు పా.
ఏంట్రా
అందరి సైకిల్ పైనే ఉన్నాయి. యోగ్న ఎక్కు, కావాలి
మంది కాదు, మంది కాదు, మన సైకిల్ ఇంట్లో ఉంది. అగో రోడ్డు బొమ్మ కీవి కీవి.
ఎక్కు,
అబ్బా ఏనుగు ఏంటది? ఏనుగేనా? పైన ఏం చెప్పు.
కూర్చో మంచి.
ఇగో దీన్ని కొట్టుకో.
ఎక్కడని రాదు అనకు సైకిల్ ఎక్కాలా.
ఇగో వదినా కొట్టు, వదినా కొట్టు, దీన్ని కొట్టు, కొట్టు, దాన్ని కొట్టు,
కాలు ఇక్కడ పెట్టేసి యోగ్న ఇక్కడ పెట్టేసి
కాదు పోవో.
దీన్ని కొట్టు, దీన్ని కొట్టు, కొట్టు, దీన్ని కొట్టు, దీన్ని కొట్టురా, దాన్ని కొట్టు, అది దిగుద్ది సైకిల్.
తొక్కిగా తొక్కు.
దాన్ని కొట్టు, దాన్ని కొట్టు,
అగో డాడీ కూడా ఉన్నాడు అక్కడ, కొడతాడు మామ కొడతాడు.
దాన్ని కొట్టుపో, ఇగో దాన్ని కొట్టుపో, కొట్టుపో, పో.
వద్దు చెల్లిని కొట్టొద్దు, తప్పు.
అగో
చెల్లి మన చెల్లి అన్న లేయను,
అరే వద్దు చెల్లె, తప్పు తప్పు.
చెల్లిని కొట్టొద్దు.
నువ్వు వెనక కూర్చో, వెనక కూర్చో, వెనక కూర్చో, కూర్చో, వెనక కూర్చో, కూర్చో,
ఆ కొట్టిండా? ఏం కాదులే తల్లి.
కూర్చో.
ఓ ఓ ఓ ఓ ఓ
ఏయ్ ఇగో ఇది వచ్చిందిరా, దీన్ని కొట్టురా, దీన్ని కొట్టురా, దీన్ని కొట్టు, దీన్ని కొట్టురా.
ముందొకరు వెనకాల ఓ ఓ ఓ ఓ. ఏం కాదు ఏం కాదు ఏం కాదు ఏం కాదు. కూడా
చిన్నప్పటి నుంచి
చెప్పు
మా చిన్న మమ్మీ, నా చిన్నప్పటి నుంచి మా మమ్మీ రెడీ చేస్తుంది. చిన్న మమ్మీ.
మళ్ళీ అను.
యోగ్నశ్రీ
కరుగుద్దావా అది వచ్చేలోపు
అది పోయేటప్పుడు పీకేది, ఇప్పుడు కాదు.
స్లోనా ఉంది ఆడ.
స్టాండ్ దీవా ఇస్తావా? బెలూన్ ఇస్తావా? ఏంటి తల్లి పైన ఏమున్నాయి? బావను
నానమ్మ జరుగు.
చెల్లని కదా, చెల్లివిరా నువ్వు. సారీ అక్కను అనుకున్నా, పొడుగుండేది. నువ్వు నువ్వు చెల్లికి హ్యాపీ Birthday చెప్పు. రింగు గుంజు.
అరే సారీ, ఏం సంగతి బాగున్నా? కనపడలేదు ఈ మధ్య.
మన ఫ్రెండ్స్కి ఆమ్ పెట్టు, ఫ్రెండ్స్కి ఆమ్ పెట్టు పెట్టు. యోగ్న, ఏయ్ యోగ్నశ్రీ ఏం చేస్తున్నావు?
Y Z. అమ్మా,
ఇక్కడ ఇవి ఉన్నాయి చదువురా, ఇవేంద్రా?
ఈ సైంటిస్ట్ ఏదో కొలుస్తుంది. అక్క అక్క ఇక్కడ ఇంకో సైంటిస్ట్.
అమ్మా నీదా చెల్లి కంటే ఒకసారి
అమ్మా,
అవి అయిపోయిందాక పోయాలా యోగ్న? గేమ్ అది.
ఇక యాపిల్ తల్లి, యాపిల్ తల్లి ఒకసారి చెల్లి కంటే.
ఏం చేస్తున్నావు? అబ్బా, ఎంత బాగా నవ్వింది.
యోగ్న సిగ్గుపడుదా? ఇట్రాయిగా.
రింగ్ రింగు దాచిపెట్టింది మమ్మీ, బీరువాలో పెట్టింది.
ఏకోసం ఏంది సంగతి
వాళ్ళు ఏదో మాట్లాడుకుంటారు.
మాట్లాడు. అక్క అక్క ఇగో అట్లా నాకాలక్క.
యోగ్న భూమను, యోగ్న భూమను చెల్లిని భయపెట్టిరా చెల్లిని. ఏ అదంతా క్రీమ్ అంతా అంటుతుంది. చీ చీ చీ. భూమను భూమ్. బెలూన్ కావాలా? దాట్లేదా? ప్లీజ్ రావా అను, ప్లీజ్ రా బెలూన్ అను అను.
Bye Anu, Anu bye Anu.
Bye bye bye. Yogna two, Yogna వాళ్ళ అక్క.
ఏమా ఇంకో మమ్మీ
ఏమైతే నేను మా పిన్ని అయితే అయితే ఓకే బాయ్ పిన్ని.
పిన్ని బాయ్ పిన్ని.
మీ చెల్లికి చెప్పు మరి, నీ ట్విన్.
బాయ్ యోగ్న Yogna bye
bye bun అను. ఆగా ఎక్కడికో వెళ్తుంది.
కరాచీ అని అడుగు కోడిస్తారు.
పోచుకున్నా ఆల్రెడీ అని చెప్పు.
నేను నీకోసం నిండు వాటర్ తెస్తాను, నా కోసం కొన్ని అవి వేస్ట్ అయితే పట్టుకోమన్నది అద్దు ఎందుకంటే మజ్జిగ కోసం నీ తిప్పలని
కొత్త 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 కొత్త
ప్లీజ్ వద్దు అను, ప్లీజ్ అను, వదిలేస్తాడు పోయాడు.
టైం ఎంత అయింది?
ప్లీజ్ అను,
కొత్త ఆను ఆ
వద్దు ప్లీజ్ అను, ప్లీజ్ అను. డాడా చెప్తాను, డాడా చెప్తాను మరి.
కొత్త కొత్త ఆను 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 ఇలా ఆను ఆ ఆ
ఆను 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 ఆను. ఏ
ఏంది చెప్పదీసినా కొడతావా?
ఆను
ఇయ్యమను గ్లాస్ ఇమ్మను తాతయ్యని, గ్లాస్ ఇమ్మను. తాగు, పోతా పోతా పోతా.
నువ్వు ఆను లేకుంటే పోతా మరి. ఆను
ఆను ఆను తాగు, ఆను చిన్నగా ఆను.
లేకపోతే పోతా మరి. పోతా ఇక పోతున్నామా? ఆను పోతున్నా.
అగ నానికి చెప్పు, నానికి చెప్పు, నీ నానికి చెప్పు.
ఏందమ్మా అసలు నీకు నా ఏం మనిషి నువ్వు?
నీకెందుకు?
అట్లా నీకెవరు ఏమైతుంది మరి మనవరాలు కట్ట పోతారా?
నాకు మనవరాలేదు. అమ్మ
ఆమెదే ఇదంతా పాపం, పెద్ద మావయ్య ఏమనలే.
చేసుకోకుండా చేయకుండా ఆమె గ్లాస్ ఇయ్యట్లేదని ఎడుతాను.
చాలా.
సరే
మీరు చీరాల
డాడా చెప్తాను, డాడా చెప్తాను.
ఇంతసేపు జరిగిందా?
దువ్వురా
నువ్వు చెడియకు నాకు, నువ్వెందుకు ఎత్తున్నావు మరి? నేను ఎత్తుతా నీకు. జడ అల్లు
దు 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 తల్లి దు
ఇంతమంది దూతారు, ఉన్నది రెండు ఎంటికలు ఊడిపోతాయి. నేను ఎత్తుదా? దాన్ని ఓకే ఎయ్యి, నువ్వే దా.
దువ్వు.
నేను నీకేస్తా, నువ్వు నాకే.
అక్క నీ జుట్టుకి సీక్రెట్స్ ఏందో చెప్పవా మా వాళ్ళకి?
సీక్రెట్ అంటే చెప్ప.
మరి అట్లనే గుంజి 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 ప్రతి ఒక్క ఇంటికి అంటించుకోరా.
అయ్యో వేస్తురా, నీకు జడ కావాలా? నీ ముందు వేసుకో, దూకో దువ్వుకో, అటు తిరిగి మమ్మీకి వెళ్ళి దూకు, దూకో దూకో, జడ వేసుకో వేసుకో.
చూడు ఇగో, ఇక నాకెళ్ళి చూడు, దూకో ఇక, నీ జుట్టే కదా, దూకో. ఎంత కవర్ చేద్దామన్నా సరే ఏమో పల్లగుండా ఏమో నల్లగుండా, ఏం చేద్దాం.
ఆమె ఫారినర్, మేము ఇండియన్స్ ఒరిజినల్.
వద్దు నా వద్దు తల్లి, నా వద్దు. యోగ్న నా జుట్టు తూతే నిన్ను వీడియో ఎవరు తీస్తారు తల్లి? జేజిదా యోగ్న పేర్లు ఉన్నాయి, కుక్కు బాములు కుక్కు, జేజీకి కుక్కు కుక్కు, చాలా పేర్లు ఉన్నాయి. కుక్కు అగో బాము కుక్కు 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 కుక్కు, నువ్వు కుక్కు. ఎట్లా కుక్కాలి బాములు?
ఏముంది ఏముంది? ఇదిగో
నల్లి బొక్కలు వచ్చినాయా?
ఒకటి వచ్చింది, లేకపోతే గొడవ
అంటే ముగ్గురు అడ్జస్ట్ అవ్వండి మరి.
బలగం సినిమా చూడలే, నల్లి బొక్కలు లేకపోతే కథమే, మళ్ళీ సినిమా అయిపోద్ది.
నల్లి బొక్క నాకు పడకపోతే గొడవ అయ్యేది, అందుకనే.
బ్యాలెన్స్ ఇంకొన్నాయిదా? అక్కడ ఉన్నాయి చూద్దాం, అక్కడ ఉన్నాయి. ఆ పెట్టుకో, ఆ పెట్టుకొని వెళ్ళు, ఆ పెట్టుకొని వెళ్ళాలి. రై అమ్మో బెడ్ కింద దాచుకుంది దొంగ. అమ్మో నీకు ఇంకో ఇంకోటి ఇస్తా పట్టుకో. ఆ పెట్టుకో, ఆ పెట్టుకుంటే ఇస్తా, ఆ పెట్టుకుంటే ఇస్తావు కదా యాపిల్. ఇగో ఆ పెట్టుకుంటే ఇస్తుందంట, ఆ పెట్టుకో. రాక్షసివిరా నువ్వు. అక్కడ ఉన్నాయి పెద్ద డాడీ తెచ్చిండు. ఆ పెట్టుకో, ఇస్తాడు ఇస్తాడు. ఆ పెట్టుకోమనండి బావా, బావా ఆ పెట్టుకుంటేనే ఇవ్వండి. ఆ పెట్టుకో. ఏ రాయ్, ఏ బి రాయ్. యాపిల్ నీదేనా స్లేటు? చెల్లికి ఇస్తావా? ఇయ్యొచ్చు కదా యాపిల్.
ఏ పెన్సిల్ కాదు, అది అది రాస్తుంది. మళ్ళీ రాసి రాసిస్తుంది. ఆ చెల్లి రాసి మళ్ళీ ఇస్తాను. రా రాయమ్మా, రాసి మళ్ళీ రాసిపెట్టు.
రాయ్ తల్లి. ఏ హ్యాండ్తో రాయాలి?
ఈ హ్యాండ్తో రాయాలి.
యోగ్న నా హ్యాండ్తో వద్దు, నీ హ్యాండ్తో రాయి. తమ్ముడు పండు ఎంత మంచోడు.
వాడు చెప్పొద్దా?
ఓపెన్ కూల్లేదా?
ఇట్లా ఫంక్షన్స్ అప్పుడు ఎవ్వరు తెలియకుండా తీసుకొచ్చే ముందే తాగితే మంచిగా ఉంటుంది కదా.
ఆ కిక్కే వేరు.
ఇప్పుడు చెప్పు నీ సీక్రెట్ చెప్పు బావా. అక్క జుట్టుకి సీక్రెట్ ఏంది ఇప్పుడు మీరు చెప్పండి.
జామాకు, జమ్మాకు, జల్లెడాకు, తగ్గిడాకు, తమలపాకు,
దురదగుంటాకు.
దొరదగుండాకు.
జంప్ అమ్మా, జంపు జంపు.
కాదు నాని పెద్దనాక ఈ వ్లాగ్ చూసుకొని నేను ఇంత ఘోరంగా ఉన్నాను.
తుడిసిన ఇంక ఇట్లుండే మీసాలు పెట్టుకున్నాడు ఇందాక.
మీసాలు కాదు, ఇంటికి వెళ్దామా ఇంటికి వెళ్దామా? నీ మీసాలు చూపి, నీ మీసాలు.
మీసాలు.
Birthday girl చిన్న బిల్, చిన్న bill bye. One second, happy birthday.
Bye చెప్పు మరి, బాయ్ చెప్పు,
రాను అను, రాను అను, రాను అను, రాను ఎట్లా అనాలి?
బాయ్.
ఇంతే ఉంటుందా పండు? ఇంతే ఉంటుందా పండు? ఇంతే ఉంటుందా? నాకు ఇయ్యకుండా తింటున్నావా? తిను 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 తిను, నిమ్మలంగా దాసుకొని తింటున్నావు.
తినాక నీకంటే ఎక్కువ రాజా.
కూల్ కేకా? అవునా? అయితే నాకు కావాలి. ఇట్లా ఏకర పెడితే ఇట్లా ఉంటుంది.
పిల్లగాళ్ళ కాడ చేతి చేతి కాటు లాక్కొని
కరువు బ్యాచ్
కేక్ పెట్టట్లేదా?
తిన్నా.
దగ్గు వస్తుందా?
కాదక్క, ఎందుకు అంతగానో తింటున్నా?
కొద్దిగా
Happy birthday.
The day to you
కొద్దిగా ఆగరా నువ్వు. పొద్దున బొమ్మతో పెడతా దగ్గు.
ఆమె తినట్లేదు అసలు.
Khushi.
Sweet మాకు పడదు.
ఆమె కారపూసలు సకినాలు అయితే తింటది.
పదండి.
ఆమె కూడా Telanganapilla, కారపూసలు సకినాలు అయితే తింటది.
Telanganapilla, Telanganapilla.
Telanganapilla, Telanganapilla టూ.
ఏంది నాన్న?
ఎక్కడికి వచ్చినావు అమ్మకి చెప్పకుండా? ఏంది అమ్మా? యోగ్న చూడండి, Birthday ఇంటికాంచి ఇంకో ఇంటికి వచ్చేసింది, మా చుట్టాల వాళ్ళ ఇంటికే. నేనేమో ఆ ఇంటికి ఎత్తుకుతున్నా. అమ్మ అసలుకి చాలా టెన్షన్ పడ్డ చూసి నేనేమో పైన రీల్స్ చేసుకుంటున్నా. ఈ గ్యాప్లో ఇటు ఇటు షిఫ్ట్ అయింది. తర్వాత కాల్ చేసి అడిగితే ఇక్కడ ఉందని తెలిసింది, ఇక తీసుకెళ్తున్నా. ఓకే, మరి వ్లాగ్ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మన Telanganapilla ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు ఎవరైనా ఉంటే వెళ్ళి సబ్స్క్రైబ్ చేసుకోండి దోస్తులు. ఇంకా మంచి మంచి వీడియోస్తో మేము ముందుకు వస్తుంటా. Bye bye.